Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను మహాశివరాత్రి సందర్భంగా శివుడే మహాదేవుడు అని శ్రీ వాడ్రేవు వెంకట సత్యప్రసాద్ గారు రాసిన ఒక చిన్న వ్యాసం. ఎందరో మహాకవులు శివునికి సంబంధించిన గాథలు ప్రబంధాలుగా రచించి తెలుగు ప్రజలలో శివునిపై భక్తి భావాన్ని పెంపొందించారు. వాటిలో శ్రీనాథ మహాకవి రచించిన కాశీఖండము, భీమఖండము, హరవిలాసము, ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యము, శ్రీకాళహస్తీశ్వర శతకము బహుళ ప్రాచుర్యాన్ని పొంది ఈనాటికి వేల మందికి శివ సంబంధమైన ఆధ్యాత్మిక చైతన్యం కలగజేస్తూనే ఉన్నాయి. పరమేశ్వరుడు భారతీయులందరికీ ఆరాధ్య దైవం. దానికి కారణం శైవ సంబంధమైన పురాణాలలో, గాథలలో శివుని అనుగ్రహతత్వం అందరినీ ఆకర్షించడమే. బోళాశంకరునిగా అడిగినదే తడవుగా వరాలిచ్చే దేవునిగా ఈనాటికి కీర్తింపబడుతున్నాడు ఆ మహాశివుడు. రాజశేఖర చరిత్రలో మాదయ్య గారి మల్లన గారు ఈ రకంగా శివుని స్తుతించారు. నీలకంఠుని శిరముపై నీళ్లు జల్లి పత్తిరి సుమంతనెవ్వాడు పారవైచు కామధేనువు వానింటి గాడి పసర మల్ల సురసాకి వానింటి మల్లె చెట్టు తోయజానన ఒక బుద్ధి తోచె నాకు ఆదిదేవుడు కారణం బఖిలమునకు గానన దేవదేవుని కరుణలేక ఈప్సితార్థంబునిరేటికి నేల కలుగు. శంభు సేవయే సకలార్థ సాధకములు, శంభు సేవయే శరణంబు జగతికెల్లా, శంభు సేవకు మించిన సాధనంబు ధరణిలో లేదు మోక్ష సాధకుల కిందు, ధరణిలో లేదు మోక్ష సాధకుల కిందు అన్న పద్యాలలో పరమేశ్వరుని అనుగ్రహతత్వం సులభ శైలిలో సుబోధకంగా రాశారు శ్రీ మాదయ్య గారి మల్లన గారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.